చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయో? హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో తెలంగాణ స్పెషల్ గరిజలు గోధుమ పిండి బెల్లంతో చాలా హెల్దీ అండ్ టేస్టీగా వెరీ సింపుల్గా ఎలా చేయాలో చూద్దాం. నేను చెప్పిన కొలతలు, నేను చెప్పిన టిప్స్ ఫాలో చేశారంటే కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటాయండి. మరి ఈ సంక్రాంతికి ఒకసారి ట్రై చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి వెళ్ళి గరిజలు చేసేద్దాం. ఇప్పుడు ముందుగా ఒక బౌల్ తీసుకొని అరకిలో గోధుమ పిండి, ఇప్పుడు అర టేబుల్ స్పూన్ ఉప్పు, రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్. నీళ్లు వేయకుండా పిండిని ముందు బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకుందాం. చూశారు కదండి, మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా పూరి పిండిలాగా కొద్దిగా టైట్గా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీని మీద కొద్దిగా ఆయిల్ అప్లై చేసి పైన క్లాత్ కానీ లేదంటే ఒక ప్లేట్ కానీ పెట్టేసి ఒక ఇరవై నిమిషాలు రెస్ట్ ఇద్దాం. మనకి ఈ పిండి నానేలోపు ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని నూట యాభై గ్రాముల పల్లీలు, ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ పల్లీలు పొట్టు ఊడేంత వరకు వేపుకుందాం. పల్లీలు సరిగా వేగకపోతే గరిజలు అన్నవి త్వరగా పాడైపోతాయండి, లోపల బూజు కూడా వస్తుంది. పల్లీల్ని ఇలా వేపుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే కళాయిలో నూట యాభై గ్రాముల నువ్వులు. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని నువ్వుల్ని చిటపటలాడేంత వరకు వేపుకుందాం. నువ్వులు ఏమాత్రం మాడిపోయినా గరిజలు అన్నవి చేదొస్తాయండి, కొద్దిగా జాగ్రత్తగా వేపుకోండి. నువ్వులు వేగేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సపరేట్ ప్లేట్లోకి తీసుకుందాం. పల్లీలు చల్లారాయండి. ఇప్పుడు పొట్టు తీసుకుందాం. పల్లీలు ఇలా పొట్టు తీసుకున్నాం కదా, ఇప్పుడు వంద గ్రాముల ఎండు కొబ్బరిని కూడా తురుముకుందాం. మనం మిక్సీలో వేయటం కన్నా మనం తురుముకుంటే కనుక కొబ్బరి మనం తినేటప్పుడు పంటి కింద పడి మంచి రుచి వస్తుంది. ఎండు కొబ్బరిని ఇలా తురుముకున్నాం కదా, ఇప్పుడు ఈ తురుము పక్కన పెట్టేసి ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఈ వేపుకున్న పల్లీల్ని కొద్దిగా బరగ్గా గ్రైండ్ చేసుకుందాం.
ఇప్పుడు బౌల్ తీసుకొని మనం గ్రైండ్ చేసుకునే పల్లీ పొడిని వేసుకుందాం. చూసారు కదండి, ఇలా బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. మనం మిక్సీని ఒకే వైపు కాకుండా పల్సిస్తూ చేసుకుంటే ఇలా పొడిగా వస్తుంది, ఉండలు కట్టకుండా. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో మనం వేయించి పెట్టుకున్న నువ్వుల్ని కూడా వేసి బరగ్గా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు మన పల్లీల పొడిలోనే ఈ నువ్వుల పొడిని కూడా వేసుకుందాం. ఇప్పుడు రెండు వందల గ్రాముల బెల్లాన్ని నలగొట్టుకుందాం. ఇలా నలగొట్టుకున్నాం కదా, నలగొట్టుకున్న ఈ బెల్లాన్ని ఇప్పుడు ఇందులోనే నాలుగు యాలకులు వేసుకొని పల్సిచ్చుకుంటూ పొడి చేసుకుందాం. ఇలా పొడి చేసుకున్నాం కదండి, ఇప్పుడు ఈ బెల్లం పొడిని కూడా ఇందులో వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఈ ఎండు కొబ్బరి తురుము కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇరవై నిమిషాలు అయిపోయిందండి, పిండి చక్కగా నానింది. ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో ఉండలు చేసుకుందాం. చూస్తున్నారు కదండి, మనం ఇలాగ బొటన వేలు చూపుడు వేలు మధ్యలో పెట్టి ఇలా ఉండని తీసుకుంటే మన ఉండలన్నీ సమానంగా వస్తాయి, ఎక్కువ తక్కువ లేకుండా. ఉండలన్నీ ఇలా తీసుకున్నాం కదా, ఇప్పుడు రేకు నొక్కుకుందాం. ఇప్పుడు కొద్దిగా పొడిపిండి చల్లుకొని రేకు రుద్దుకుందాం. ఇలా రేకు రుద్దుకున్నాం కదా, ఇప్పుడు గరిజలు చేసే ఒక అచ్చు తీసుకొని ముందుగా ఈ అంచులంబటి పొడిపిండి వేసుకోవాలి. మనకి ఈ పొడిపిండి వేసుకోవటం వల్ల రేకు వీటికి అతుక్కోకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ ఒత్తుకున్న రేకుని ఇలా పెట్టేసుకుందాం. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు ఫుల్గా స్టఫింగ్ పెట్టుకుందాం. మనకు అంచుల మీద పడకుండా పెట్టుకోవాలి. ఇంకోటి ఏంటంటే స్టఫింగ్ అన్న తక్కువ ఉంటే కనుక మన గరిజలు అనేటివి లొట్టలు అయిపోతాయి. ఇప్పుడు ఈ అంచులకి కొద్దిగా తడి చేసుకుందాం. ఇలా తడి చేసుకోవటం వల్ల మన గరిజలు అన్నవి విడిపోకుండా ఉంటాయి. ఇలా తడి చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇలాగ క్లోజ్ చేసేద్దాం. ఇప్పుడు గట్టిగా ప్రెస్ చేయండి. ఇప్పుడు ఇలా ఒత్తుకున్నాం కదా, ఈ ఎక్స్ట్రా ఉన్న పిండిని కత్తితో తీసేద్దాం.
ఇప్పుడు ఈ చివర్లని కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకోవటం వల్ల మనకు చూడటానికి షేప్ కరెక్ట్గా వచ్చి లుక్ బాగుంటుంది. చూశారు కదండి, అన్నీ ఇలాగే ఒత్తుకుందాం.
మొత్తం ఇలా చేసుకున్నాం కదండి. మనకి ఇక్కడ ఆయిల్ కూడా వేడై ఉంది. మనం కజ్జికాయలు వేసుకునేటప్పుడు ఆయిల్ని మీడియంగా వేడి చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని కజ్జికాయల్ని వేసుకుందాం. మన సైడ్ కజ్జికాయలు అంటారు, తెలంగాణ వాళ్ళు గరిజలు అంటారు, అంతే, ఏం తేడా లేదు. చేసే ప్రాసెస్లో కొంచెం డిఫరెన్స్గా ఉంటుంది, అంటే స్టఫింగ్ పెట్టడంలో. మనం వేసుకునేటప్పుడు మరీ ఎక్కువగా లోడ్ చేయకూడదండి, పట్టినన్ని మాత్రమే వేసుకోవాలి. మనం అటు ఇటు కలిపేటప్పుడు అవనేవి విడిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు అలాగే కాల్చుకుందాం. రెండు నిమిషాలు ఇలా కాల్చుకున్నాం కదా, ఇప్పుడు మెల్లిగా టర్న్ చేసుకుందాం. చూడండి మన గరిజలు ఎంత చక్కగా పొంగినాయో. ఇలా మధ్య మధ్యలో టర్న్ చేసుకుంటూ మంచి బంగారు వర్ణం వచ్చేంత వరకు కాల్చుకుందాం. మనకి ఇవి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటేనే లోపలికంతా ఆ రేకు కాలి క్రిస్పీగా వస్తాయండి. మనం హై ఫ్లేమ్లో పెట్టేసామనుకోండి, ఈ అంచులు ఉన్నాయి చూసారా, ఈ అంచులు మాడిపోతాయి. అంచులు మాడిపోయి చేదొస్తుంది. అందుకు కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా టర్న్ చేసుకుంటూ కాల్చుకోవాలి. అలా అని మంట తగ్గిందనుకోండి మనకి గట్టిగా రాళ్ళలాగా వస్తాయి అన్నమాట. అది కూడా గుర్తుపెట్టుకోండి, ఆయిల్ హీట్ అనేది అడ్జస్ట్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. గరిజలు అయితే మంచి బంగారు వర్ణంలోకి వచ్చినాయి చూడండి. ఇప్పుడు సపరేట్ బౌల్లోకి తీసుకుందాం. చూస్తుంటే ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుంది కదా. ఇప్పుడు మిగిలిన గరిజలను కూడా వేసుకుందాం. మీరు వేసేటప్పుడు కొంచెం నిదానంగా వేసుకోండి, కూల్గా ఉండండి. ఎందుకు చెప్తున్నానంటే నేను ఆల్రెడీ ఇలా చేయి కాల్చుకున్నాను అరిసెలు చేసేటప్పుడు. లాస్ట్ అరిసె చేయి కాలిపోయింది. చాలామంది అడుగుతున్నారు కదా చేయికి ఏమైంది అక్క అక్క అని. అదండి, అందుకే చెప్తున్నా నిదానంగా కాల్చుకోండి. ఇలా వేసేటప్పుడు సిమ్లో పెట్టుకొని వేసుకుంటే, వేసుకున్న తర్వాత మళ్ళీ మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోండి. అంతే, చాలా సింపుల్ అండి. మనం చక్కగా ఇలా ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే నెల రోజులు హ్యాపీగా తినేయచ్చు. అన్ని రోజులు ఎవరు ఉంచుతారు చెప్పండి. మీరు ఈ డీప్ ఫ్రై ఆయిల్ వేస్ట్ అయిద్ది అనుకోకుండా ఒక రెసిపీ తర్వాత ఇంకొక రెసిపీ చేసేసుకున్నారనుకోండి, పిల్లలకు కూడా నాలుగు రకాల రెసిపీలు అనేవి ఇంట్లో ఉంటాయి కాబట్టి వాళ్ళు కూడా కమ్మగా తింటారు. మనకి మరిగిన నూనెని ఏం చేయాలి అనే ప్రాబ్లం ఉండదు. ఎలాగో సంక్రాంతి పండుగ వస్తుంది కదా, స్టెప్ బై స్టెప్ ఒక్కొక్కటి చేసేసేయండి. మనకి ఇలా ఆయిల్లో ఎయిర్ బబుల్స్ అన్నీ ఆగిపోయినాయి అంటే మనకి చక్కగా ఫ్రై అయినట్లు. చూస్తున్నారు కదా, ఇవి కూడా మంచి బంగారు వర్ణంలోకి వచ్చినాయి. ఇప్పుడు తీసేసుకుందాం.
చూశారు కదండి, అరకిలో పిండికి నేను చేసిన సైజుకి ఇరవై గరిజలు వచ్చినాయి. చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. గరిజలు అయితే చాలా రుచిగా ఉన్నాయండి. ఆ పల్లీల పొడి, నువ్వులు, బెల్లము, ఆ ఎండు కొబ్బరి తురుము ఉంది చూసారా, అది పంటి కింద పడ్డప్పుడు ఇంకా నమలాలనిపిస్తుంది, అంత కమ్మగా ఉన్నాయి. మరి మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తా. Thank you.